Hi అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ పకోడీని ప్రిపేర్ చేసుకుందామా? సాయంత్రం పూట ఇలా సొరకాయ పకోడీని చేసి పెట్టండి, పిల్లలకైతే భలే నచ్చేసిద్ది. పిల్లలు ఈ రోజుల్లో సొరకాయలు తినడం చాలా కష్టమండి. ఇలాంటి రెసిపీస్ పిల్లలకు బాగా ఉపయోగపడుతుంది. అలాగే దీనికోసం సొరకాయని తీసుకోండి. కొంచెం లేతగా ఉన్న సొరకాయ అయితే టేస్టీగా ఉంటుందండి. పైనున్న పొట్టును తీసేసుకొని శుభ్రంగా కడిగేసుకొని ఇలా ఒక మిక్సింగ్ బౌల్లోకి సొరకాయనంతా కూడా బాగా తురిమేసుకోండి. ఇలా తురుముకున్న సొరకాయని ఒకసారి చెక్ చేసుకోండి. సొరకాయలో వాటర్ క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది కదా, చూడండి ఇలా ఉంటే సరిపోతుంది. దీంట్లోనే సన్నగా తరిగి పెట్టుకున్న రెండు నుంచి మూడు ఉల్లిపాయలు చీలికలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే మూడు నుంచి నాలుగు పచ్చిమిరపకాయలు బాగా సన్నగా తరిగి పెట్టుకొని వేసుకోవాలండి. సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు, అలాగే నాలుగు అంగుళాల అల్లాన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు దీనంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. ఉల్లిపాయలో కూడా వాటర్ వాటర్ క్వాంటిటీ ఉంటాయి కదండి, ఇలా ప్రెస్ చేయడం వలన రెండింటినీ కూడా మనం వాటర్ అనేది కొంచెం ప్రెస్ చేస్తూ మిక్స్ చేసేస్తే బయటకు వస్తూ ఉంటాయి. దీంట్లోనే ఒక కప్ దాకా శనగపిండి, మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ దాకా బియ్యపిండి వేసుకోండి. దీంట్లోనే పావు టేబుల్ స్పూన్ దాకా జీలకర్రని వేసుకోండి. టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు పిండి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. సొరకాయలో నుంచి వచ్చిన వాటరే మనకి పిండి కలుపుకోవడానికి సరిపోతుందండి. కొంచెం గట్టిగా అనిపిస్తే వాటర్ని జీలకరిస్తూ పిండిని మిక్స్ చేసుకోండి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండేటట్టు చూసుకోండి. మరీ జారుడుగా కాకుండా ఈ విధంగా ఉండాలండి పిండి అనేది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసేసుకొని ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకోండి. ఆయిల్ అనేది బాగా హీట్ అయ్యాక ఇప్పుడు మనం పకోడీని జాగ్రత్తగా వేసుకోండి. ముందుగా ఆయిల్ కాగిందో లేదో చెక్ చేసుకొని తర్వాత medium to low flame adjust చేసేసుకుంటూ ఈ పకోడీని వేసేసుకోవాలండి. ఆయిల్కి సరిపడా పకోడీని వేసేసుకున్నాక అటు ఇటు తిప్పుకుంటూ మంచి గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. Medium to low flame adjust చేసుకొని ఫ్రై చేసుకోండి. అప్పుడే మనకి క్రిస్పీగా ఫ్రై అవుతాయి. కొంచెం స్లోగా కుక్ అవుతాయండి, కానీ క్రిస్పీగా వస్తాయి. చూడండి, ఇలా మంచి గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని వడగట్టేసేసుకొని వేరొక ప్లేట్లోకి పెట్టేసుకోండి. తర్వాత వేడివేడిగా సర్వ్ చేసేసుకుంటే సూపర్గా ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కడ కూడా సొరకాయ ఫ్లేవర్ అనేది అస్సలు తగలదు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. ఈ వీడియో చూసి ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, సూపర్గా కుదురుతుంది. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. నచ్చితే కనుక లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. Thank you for watching.